హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలివ్ బిస్ట్రో బార్ అండ్ రెస్టారెంట్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. రెస్టారెంట్లో పార్టీ నిర్వహిస్తున్నారన్న సమాచారంతో ఇరవై మందికి డ్రగ్స్ పరీక్షలు చేయగా ఒకరికి పాజిటివ్ వచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బార్ అండ్ రెస్టారెంట్లో డ్రగ్స్ వినియోగిస్తారని ఒక సమాచారంతో కూడా నిన్న రాత్రి టీఎస్ న్యాబ్ పోలీసులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. తనిఖీలో భాగంగా ఇరవై మందికి కూడా డ్రగ్స్ పరీక్షలు నిర్వహించక దాంట్లో ఒక వ్యక్తికి పాజిటివ్ వచ్చినట్లు కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం ఆ పబ్బు వద్ద ఉన్న బార్ అండ్ రెస్టారెంట్ వద్ద ఉన్నాము, చూస్తున్నాం. ఇక్కడే ఎక్కడైతే మాదాపూర్లోని ఇటు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్కి సంబంధించి కూడా ఇక్కడ అలీవ్ బిస్ట్రాకు సంబంధించి కూడా బార్ అండ్ రెస్టారెంట్ ఉంది. నిన్న ఒక రా నిన్న సాయంత్రం ఒక పార్టీ ఇక్కడ మా ఒక పార్టీ నిర్వహిస్తున్నారు. దాంట్లో దాదాపు ఎక్కువ మంది కూడా పాల్గొన్నారు అని చెప్పి ఒక సమాచారంతో దాంట్లోనే డ్రగ్స్ వినియోగిస్తారని చెప్పి కూడా పోలీసులు సమాచారం రావడంతో కూడా ఇటు మాదాపూర్ పోలీసుల సహాయంతో కూడా టీఎస్ న్యాబ్ పోలీసులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. తనిఖీల్లో భాగంగా ఒక వ్యక్తికి అయితే పాజిటివ్ రావడంతో కూడా అసలు అతను డ్రగ్స్ తీసుకున్నట్లు ఇక్కడ ఇక్కడ తీసుకున్నారా లేదా ఇతర ప్రాంతాల్లో తీసుకొని ఇక్కడికి వచ్చారన్న కోణంలో ప్రస్తుతం అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అతన్ని అదుపులో తీసుకొని ఇప్పుడు పోలీసులు పోలీస్ స్టేషన్కి అయితే పంపించడం జరిగింది. కానీ అతను కొన్ని రోజుల నుంచి కూడా అతను ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చినట్లు ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి అక్కడ డ్రగ్స్ తీసుకొని ఇక్కడికి వచ్చారా లేదా నగరంలోనే ఎక్కడైనా డ్రగ్స్ సేవించి ఇక్కడికి ఈ పార్టీలో పాల్గొన్నారా అనేది కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఆ పార్టీ నిర్వహించింది ఎవరు, ఆ పార్టీలో పాల్గొన్న వాళ్ళు ఎవరు అనేది కూడా కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పబ్బులకు సంబంధించి కూడా ఇటు టీఎస్ నాబ్ కానీ పోలీసులు కానీ ఇప్పటికే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఇప్పటికే మెయింటైన్ కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎలాంటి పార్టీ నిర్వహించినా ముందస్తు కానీ అనుమతి తీసుకోవాలి. తర్వాత ఆ పార్టీలో డ్రగ్స్ కానీ తర్వాత ఇతర వాటికి సంబంధించి కూడా ఎలాంటి జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా పబ్బు అండ్ రెస్టారెంట్ వాళ్ళకి ఇప్పటికే సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా పబ్బు కానీ పబ్బులో కానీ తర్వాత బార్ అండ్ రెస్టారెంట్లకు సంబంధించి కూడా ఏదైనా డ్రగ్స్ దొరికినట్లయితే వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలంటామని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ అక్కడ తనిఖీలు అకస్మాత్తుగా తనిఖీలు కూడా ఎప్పుడోసారి నిర్వహిస్తామని చెప్పి కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. కానీ నిన్న జరిగిన పార్టీలో మరి ఒక వ్యక్తికి పాజిటివ్ వచ్చినట్లు ఒక అనుమానం పాజిటివ్ రావడంతో కూడా అతన్ని అయితే ఎక్కడి నుంచి డ్రగ్స్ తీసుకున్నారన్న ఒక అనుమానంతో అయితే పోలీసులు అయితే పలు రకాలైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. డ్రగ్స్కు సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డ్రగ్స్ను పూర్తిగా నిర్మించడానికి ప్రభుత్వం ఇప్పటికే కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇటు నగర శివారు ప్రాంతాల నుంచి కూడా ఉండే పబ్బుల పైన రెస్టారెంట్ల పైన ప్రత్యేకంగా నిఘా ఉంచి కూడా ఎక్కడ ఎలాంటి పబ్బు సంబంధించి పబ్బుల్లో డ్రగ్స్ పార్టీలు నిర్వహించలేకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా పబ్బు యజమానులకైతే ప్రస్తుతం అయితే సూచిస్తున్నారు. చూడాలి, ఇది నిన్న దొరికిన అతనికి మరి పోలీసులు మరి అతన్ని విచారించిన తర్వాత ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ నరేందర్తో రమేష్, ETV హైదరాబాద్.